ఫుల్ మకానా ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దాం. ఫుల్ మకానా మనం ఫ్రై చేసుకోవాలంటే కొంచెం నెయ్యి వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా మంచిది. ఎంత కమ్మగా ఉంటాయో ఇవి, తామర పూలతో చేసినవి. మన మొక్కజొన్న పేలాలు ఎలా చేస్తారు సేమ్ అవేనండి. పిల్లలకి ఎంత మంచిదంటే అంత మంచిది. చక్కగా దీన్ని నేతిలో ఫ్రై చేసుకుందాం. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకున్నాం అనుకో, క్రిస్పీగా ఇట్లా తింటంటే చాలా కరకరలాడుతూ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఫుల్ మకానా చూడండి ఎంత బాగున్నాయో. ఇవి గినక పొయ్యి మీద పెట్టి కొంచెం నెయ్యి వేసి ఫ్రై చేస్తే ఇవి ఇట్లా ఉంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇట్లాంటి నలిపితే నలిగిపోయింది. పిల్లలు ఎంత బాగా తింటారు, చాలా బాగా తింటారు. ఇది చాలా మంచిది, లివర్కి చాలా బాగా పనిచేసిద్ది. లివర్లో ఇన్ఫెక్షన్ ఉన్నా తగ్గిద్ది, హై బీపీ అయినా షుగర్ అయినా కంట్రోల్లో పెట్టిద్ది. బ్రెయిన్ చాలా షార్ప్గా పనిచేసేటట్టు మంచిగా బ్రెయిన్కి చాలా బాగా పనిచేసిద్ది, మందులాగా. మన పొట్టలో ఉన్న పేగులు ఏమన్నా సమస్యలు ఉన్నా కానీ సమస్యలు తీర్చిద్ది. ఎంత బాగా పనిచేసిద్ది అంటే ఆయుర్వేదిక్ ఒక టానిక్ లాగా పనిచేసిద్ది ఇది. పూల్ మకానా అంటే మన తామర పూలలో నుండి వచ్చే విత్తనాలు. ఆ విత్తనాలనే మనం ఇట్లా పేలాల్లాగా చేసి ఇవి రెడీమేడ్లో అమ్ముతారు. చదువుకున్న వాళ్ళు చాలా బాగా వీటి వాల్యూ తెలుసు, చాలా బాగా తింటారు, ప్రతి ఒక్కళ్ళు తింటారు. మనకు తెలియక మనం తినం, ఏందోలే అనుకుంటాం, కానీ వీటి వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయంటే చాలా బోలెడని లాభాలు ఉన్నాయి. మీరు కూడా ఇవి తెలుసుకొని మంచిగా తినండి, పిల్లలకు కూడా పెట్టండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.